మహారాజు గారు రామచంద్రమూర్తిని చూడాలనుకుంటున్నారు అని. అంటే అప్పుడు సుమంత్రుడు అనుకున్నట్ట, don't care, ఈమె ఎవరు చెప్పడానికి గొట్టం, ఈమె చెప్తే ఎవడు వింటాడని అక్కడే నిలబడ్డాట కదలకుండా. ఈమె మాట ఎవడు వినాలని చెప్పి, ఎందుకంటే అక్కడ పరిస్థితిని గమనించాడు మంత్రి కదా. యథావక్తం స్వయం దైన్యాత్ నశశాక మహీపతి తదా సుమంత్రం అంతర్జ్ఞ కైకేయీ ప్రత్యువాచ. సుమంత్ర రాజా రజనీం రాజమర్షత, నాయనా రామ రామచంద్రమూర్తి వెంటనే పిలుచుకురా, కార్యసాధకుడైనటువంటి ఓ మంత్రి సుమంత్ర, ఇప్పుడు రామ నువ్వు దశరథ మహారాజును పిలిస్తే దశరథ మహారాజు గాఢ నిద్రలో ఉన్నారు, వయసు బాగా ఎక్కువైంది కదా, నిన్నటి రోజున రాత్రంతా కూడా మేలుకొని ఆ కార్యంలో భాగ్రంగా ఉండి రాజకార్యాల్లో ఉన్నటువంటి రాజుగారు ఒళ్ళు తెలియకుండా గురకబెట్టి నిద్రపోతున్నారు. కనుక ఇప్పుడు నువ్వు యశస్వి అయినటువంటి రామచంద్రమూర్తిని తండ్రి పిలిచారన్నట్టుగా ఇక్కడికి తీసుకురా అన్నారట. అంటే వెంటనే అన్నట, తద్గతం త్వరితం సూత రాజపుత్రం యశస్విన అశ్రుత్వా రాజవచనం కథం గచ్ఛామిర. అమ్మా మహారాణి మీకు నమస్కారం, మీ యొక్క ఆజ్ఞకి నేను తిరస్కరించలేను, కానీ రాజుగారు చెప్పంది ఇక్కడి నుంచి నేను ఎట్లా వెళ్తా? వశిష్ఠుడు చెప్తే ఇక్కడికి వచ్చా, ఇక్కడి నుంచి వెళ్ళాలంటే రాజుగారు చెప్పాలి. కనుక ఏ రాజుగారి యొక్క దర్శనం కోసం ఆజ్ఞ కోసం వచ్చానో ఆయన ఆజ్ఞ లేకపోతే నేను కదలలేను. అమ్మా రాజుగారు చెప్పాలి. సుమంత్రం రామం దక్ష్యామి శీఘ్రమానయ సుందరం అనేటప్పటికీ దశరథ మహారాజు అన్నట్ట, ఇక్కడుంటే పంచాయతీ అవుతుందని చెప్పి, నాయనా సుమంత్ర ఆమె చెప్పినట్టు చేయరా అన్న. ఎందుకంటే ఇక అక్కడ అక్కడే ఉంటే పంచాయతీ ఏర్పడుతుంది, అనవసరంగా మాటలు పడాల్సి వస్తుంది, ఇది అతనికి ఇష్టం లేదు. రామచంద్రమూర్తిని చూద్దాం అనుకున్నట్ట, పోనీలే రామచంద్రమూర్తిని చూసే అదృష్టం కలుగుతుందా అని. ఈ విధంగా ఎప్పుడైతే వెంటనే సుమంత్రుడు అనుకున్నట్ట, పాపం ముసలాయన రాత్రి అలసిపోయి రాత్రి ఆలస్యంగా పడుకున్నట్టున్నాడు, మేలుకో రాలేదు, అందుకనే కైకేయితో చెప్పించాడు. చివరికి నేను వినకుండా ఉంటే బలవంతంగా ఆయనే మాట్లాడుతున్నాడు, సగం సగం వినపడినప్పటికీ కూడా రాజుగారి యొక్క భావం అర్థమైంది. పాపం రాజుగారికి సముద్రవేల సముద్రం చేత చుట్టబడ్డటువంటి ఈ కోసల సామ్రాజ్యాన్ని తన కుమారుడికిచ్చి యవరాజ్య పట్టాభిషేకం చేయాలని తొందరపడుతున్నాడేమో అని ఆనందపడ్డాట. దదర్శ పౌరాన్ వివిధాన్ మహాధనాన్. ఇట్లా సుమంత్రుడు రథం మీద బయలుదేరి ఆ రామచంద్రమూర్తి యొక్క భవనానికి వెళుతున్నట్ట. వెళుతుంటే సుమంత్రుడు కూడా చూశాట, ప్రజలిద్దరూ కూడా మేలుకొని ఉన్నారట, ఎవరు నిద్రపోలేదు, రాత్రంతా కార్యక్రమాలు చేస్తూనే ఉన్నారు. తెల్లవారితే పండగ జరగాలి కదా, అప్పుడు అందరూ కూడా ఇంటి ముందు ముగ్గులు వేస్తున్నారట, తోరణాలు కడుతున్నారు. ఇదంతా చూశాడు. ఇదంతా చూసి ఆనందభరితుడయ్యాడు సుమంత్రుడు. ఇట్లా ఉండి వేదపారగతులైనటువంటి బ్రాహ్మణులందరూ కూడా ఆ రాత్రంతా గడిపిన తర్వాత స్నానం చేసి ఆ రామచంద్రమూర్తి యొక్క అంతఃపురానికి వచ్చి వేదమంత్రాలు చదువుతున్నారట. ఎందుకంటే పట్టాభిషేకం జరుపుకోబోయేటువంటి రామచంద్రమూర్తికి అప్పుడు వేదమంత్రాలతో అంజలి ఘటిస్తున్నారట. ఇట్లా ఉంటే శత్రుంజయుడైనటువంటి రామచంద్రమూర్తి ఎదురుగా ఆ సుమంత్రుడు లేదు నిలబడి, స్వామి నాయనా రామచంద్ర, మీ తండ్రి గారు మిమ్మల్ని చూడాలనుకుంటున్నారు కనుక మీ తండ్రి తప్పనిసరిగా మిమ్మల్ని చూడాలనుకుంటున్నారంటే ఆ మాట విన్నటువంటి ఆ రామచంద్రమూర్తి వెంటనే తండ్రి మాట వినగానే వెంటనే వేగంగా బయలుదేరట. వేగంగా బయలుదేరి ఆ రథం మీద బయలుదేరారట. బయలుదేరి ఆ కైకేయి మందిరానికి వెళ్ళారట. వెళ్ళేటప్పటికీ సాధారణంగా ఎప్పుడైనా వెళితే వెంటనే తండ్రి నాయనా రామా బాగున్నావా రారా అనేవట. ఆ రోజు రామచంద్రమూర్తికి తండ్రి యొక్క పలకరింపు లేదు. దగ్గరికి వెళ్ళి నమస్కరిస్తే కూడా తండ్రి అట్లాగే ఉన్నట్ట కానీ ఒకసారి చూశాట కానీ ఏం మాట్లాడటం లేదు. వెంటనే కైకేయి మాట కైకేయితో మాట్లాడుతున్నారు, అమ్మా మా తండ్రి గారికి నా పట్ల ఏదైనా అపరాధం జరిగిందా? నేను మా తండ్రి గారికి ఏదైనా తెలియక అపరాధం చేశానా? నన్ను క్షమించమను. ఎందుకంటే ఎప్పుడూ కూడా అనవసరంగా ఎప్పుడూ కూడా నా పట్ల వేరే భావం లేకుండా ఎప్పుడూ ప్రసన్నంగా ఉండే మా తండ్రి ఈరోజు నన్ను చూడ్డానికే చాలా బాధపడుతున్నారు. నా వల్ల ఏదైనా తప్పు జరిగిందా? క్షమించమని చెప్పమ్మా, నువ్వు చెప్పినా చాలు. అంటే నాయనా మీ తండ్రి గారు చాలా దుఃఖంలో ఉన్నారు. కశ్చిన్మయా నాపరాధం అజ్ఞానాత్ ఏన వేదిత. అప్పుడు రామచంద్రమూర్తి అన్నారట, అమ్మా అజ్ఞానం చేత పొరపాటు చేత చిన్న వయసు వాడిని కదా, నా వల్ల ఏదైనా అపరాధం జరిగిందా? కశ్చిన్మయా నాపరాధం, అసలు అపరాధం చేసే అలవాటే లేదు, నా వల్ల ఏదైనా అపరాధం జరిగిందా? కుపితః తన్మయా చక్ష, మా తండ్రి గారు ఏదో బాధపడుతున్నట్టుగా కోపంగా ఉన్నట్టుగా ఉందే, వారిని ప్రసాదం వారిని అనుగ్రహించమని ప్రార్థించమ్మా. అంటే వెంటనే కైకేయి అన్నది, నాయనా నా రాజా కుపితో రామ వ్యవసనం నాస్యకించత్, నీ మీద కోపం ఎందుకుంటుందిరా, రాజుగారికి నువ్వంటే చాలా ఇష్టం కదా, కనుక రాజుగారికి నీ పట్ల ఏమాత్రం కోపం లేదు. కించిత్ మనోగతం తస్య తద్భవాన్ నాదభాషతే, ఆయన మనసులో ఒక కష్టమైన మాట ఉంది, అది నీకు చెప్పలేక బాధపడుతున్నారు. ఆయన మనసులో ఒకటి ఉంది నాయన, అది ఆయన చెప్పలేక బాధపడుతున్నాడంటే అప్పుడు అమ్మా తండ్రికి తల్లికి మధ్యలో భేదం నాకు తెలియదమ్మా, నా తండ్రి కనుక చెప్పడానికి బాధపడినా ఏదైనా ఇబ్బంది అనిపించినా తండ్రి తరఫున నువ్వు చెప్పినా నాకు చాలన్నాడు, నాకు అదే కావాలనుకుంది కైకేయి. నాయనా ప్రియం త్వాం అప్రియం వక్తుం వాణీనాస్య, ఏం లేదురా నాయనా, నీకు అప్రియం కలిగించే నీకు కష్టం కలిగించేటువంటి మాటని తన నోటితో చెప్పలేక బాధపడుతున్నాడు అని చెప్తోంది. తదవ్యం త్వయాకార్యం యదనే నాశృమమః, కనుక అది నీకు చెప్పలేక బాధపడుతున్నాడు అనేటప్పటికీ రామచంద్రమూర్తి అంటున్నారు, అహో దిక్ నార్హతే దేవి వక్తుం మాం ఈదృశం వచః అహం హి వచనాద్రాజ్ఞ తేనేమ పావకే. అమ్మా ఒక విషయం గుర్తుపెట్టుకో, నాకు ప్రియాలు అప్రియాలు ఉండవు, తండ్రి యొక్క మాటమే అమృతవాక్కు, తండ్రి నోట్లో నుంచి ఏ మాట వస్తే అది అమృతం, నాకు వేరే భావం నాకు లేదు తల్లి. ఐహికంగా ఆముష్మికంగా సర్వకాల సర్వావస్థల్లో నన్ను తరింపజేసేది తండ్రి యొక్క పితృవాక్య పరిపాలనే, ఇంతటికంటే ఇంకోటి లేదు తల్లి. మహారాజు కనుక నన్ను నేరుగా అగ్నిలో దూకరా నాయన అన్నా కూడా ఎందుకు తండ్రి గారు అనకుండా అగ్నిలో దూకి ప్రాణత్యాగం కూడా చేయడానికి సిద్ధమిన్నా కనుక మహారాజు చెప్పకపోయినా నాకు ఇబ్బంది లేదమ్మా, వారి యొక్క మనోగతమైన విషయాన్ని తల్లిగా నువ్వు చెప్పినా నాకు శిరోధార్యమే అని ఎప్పుడైతే ప్రార్థిస్తాడో స్వార్థాన్ని బాగా కరుడు కట్టుకొని అహంకారము పాపం బాగా బూట కట్టుకున్న కైకేయి వెంటనే చెప్పిందిట, నాయన ఒకానొక సందర్భంలో దేవతలకి రాక్షసులకి యుద్ధం జరిగింది, పెద్ద యుద్ధం జరిగితే మీ తండ్రి గారి యొక్క ప్రాణాన్ని నేను కాపాడాను, ఆ కాపాడినప్పుడు నాకు రెండు వరాలు ఇస్తానన్నారు, ఆ రెండు వరాలని ఇన్నాను నేను కోరలేదు, ఇప్పుడు కోరాను, ఆ రెండు వరాలు నాకు ఇస్తానన్నాడు నాయన.
అని సప్త సప్తచ వర్షాణి దండకారణ్యమాశ్రితం అభిషేకం త్వయా జటా జటాజిన ధరోభవ భరతః కోసలపురే ప్రశ ప్రశాప్తు వసుధామిమాం నానారత్న సమీకరణాం అని చెప్తుంది. ఆయన ఏమి లేదు, ఆ రెండు వరాల్లో మొదటి వరం నువ్వు పద్నాలుగు సంవత్సరాలు నారచీరలు తట్టుకొని అరణ్యవాసం చెయ్యాలి, దండకారణ్యంలో ఉండాలి. రెండవ వరం ప్రకారం ఏ రాజ్య సంభారం అయితే వస్తువులన్నీ సమకూర్చి నీకు పట్టాభిషేకం చేద్దామనుకున్నారో ఆ పట్టాభిషేకానికి ఏర్పాటు చేసిన వస్తువులతో నా కుమారుడికి పట్టాభిషేకం జరగాలి. ఈ రెండు చిన్న కోరికలు నేను కోరాను నాయన అని చెప్పింది. అప్పుడు వెంటనే రామచంద్రమూర్తి స్థితప్రజ్ఞ లక్షణం కలవాడు, ధీరోదాత్త నాయకుడు. స్థితప్రజ్ఞుడు అంటే ఆనందం సందర్భంలో కానీ, విషాద సందర్భంలో కానీ, కష్ట సమయంలో కానీ ద్వంద్వాలకు అతీతంగా ఉంటాడు. సుఖదుఖాలు రాగద్వేషాలు లేవు. అటువంటి రామచంద్రమూర్తి స్థితప్రజ్ఞుడై వెంటనే చేతులు కట్టుకొని నమస్కరిస్తున్నట్ట. ఇక్కడ వాల్మీకి మహర్షి ఒక అందమైన మాటను మాట్లాడుతున్నాడు. నవగం నవవనంగంతుం కామస్య త్యజస్య వసుంధరాం సర్వలోకాతిగ్రహే లక్ష్యతే చిత్త విక్రియ. అమ్మ, అఖండమైనటువంటి రాజ్యలక్ష్మిని వదిలేసి పట్టాభిషేకాన్ని కూడా తృణీకరించి వనవాసానికి వెళ్ళడానికి నేను సిద్ధంగా ఉన్నా. నాకు మనోవికారాలు లేవు, నాకు ఆనంద విషాదాలు లేవు, నాకు ద్వంద్వాలు లేవు. నేను సర్వకాల సర్వావస్థల్లో ధర్మమాశ్రిత్య ధర్మాన్ని మాత్రమే ఆశ్రయించి ఉంటానమ్మా, నా మాట నమ్ము తల్లి. నాహమర్థ పరోదేవి, నన్ను అనవసరంగా వేరుగా భావన చేస్తున్నావు. నాకు అర్థమరో నాహమర్థ పరోదేవి, నాకు అర్థం మీద ధనం మీద కోరిక లేదు, నిర్మమలమైనటువంటి తత్వమే నా రూపం. నాహమర్థ పరోదేవి లోకమాస్ లోకమావస్తు మత్స్యతే విధి విద్ధిమాం ఋషితుల్యాభ్యాం. ఒక విషయం గుర్తుపెట్టుకో, వయసులో చిన్నవాడినైనా నన్ను ఋషితుల్యుళ్ళుగా గుర్తుపెట్టుకో. నాకు వైరాగ్యం అనేది జన్మతః ఉంది కనుక నాలో విపరీత భావాలు లేవు. నాకు అర్థము మీద అంటే ఐశ్వర్యం మీద మనసు లేదు, నేను ఐశ్వర్యాన్ని కామించలేదు. విమలం ధర్మమాశ్రితం, ఎప్పుడూ కూడా ధర్మాన్ని మాత్రమే ఆశ్రయించి ఉంటానమ్మా, నన్ను నమ్మవలసింది అని నమస్కరించాట. దశవర్ష సప్తాని దశ దశ సప్తచ వర్షాణి తవ రాజ్యస్య రాఘవ అహితాని ప్రతీక్షంతే. నాయనా నువ్వు ఈ గొప్పవాడివిరా, నీ గొప్పతనం నాకు తెలుసురా అని ఆమె ఆనందపడిందట. ఇక్కడ తల్లి దగ్గర సెలవు తీసుకున్నట. అమ్మా ఒక పని చేయి తల్లి, నీకు పుణ్యం ఉంటుంది, వెంటనే తాతగారింట్లో ఉన్నటువంటి ఆ భరతుడిని తొందరగా